నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క తనిఖీలలో అకామా లేని వారు, కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులను అదుపులోకి తీసుకొని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్ ఫుడ్ అండ్ న్యూట్రిషన్ అధికారులు కూడా కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో జహరా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. జహరా ప్రాంతంలో నిర్వహించిన తనిఖీలలో 10 ఆహార సంస్థలను పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేయడానికి ఫుడ్ అథారిటీ సీలు వేసిందని చెప్పి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ఈ యొక్క 10 ఆహార సంస్థలలో మనం చూసుకుంటే ఆహారం యొక్క రంగు, ఆకారం మరియు వాసన పరంగా సహజ లక్షణాలలో మార్పు కారణంగా ఇది మానవ వినియోగానికి పనికిరాని 40 కేజీల పదార్థాలను మేము స్వాధీనం చేసుకున్నామని చెప్పి 44 కేజీల మానవ వినియోగానికి పనికిరాని ఆహార పదార్థాలను స్వాధీనం చేసుకొని ఆ యొక్క ఆహార కేంద్రాలను, రెస్టారెంట్లు మరియు హోటళ్లను సీజ్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. కల్తీ ఆహార పదార్థాల వ్యాపారంతో సహా వివిధ ఉల్లంఘనలకు సంబంధించి 42 మందిని అదుపులోకి తీసుకొని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే ఇక హోటల్లో ఉన్న యజమానులు కానీ ఎవరైతే ఉన్నారో వారితో సహా, కల్తీ వ్యాపారం చేస్తూ ఉన్న వారితో సహా, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారితో సహా మొత్తం 42 మందిని అరెస్టు చేసి సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.